ఈ కర్రీగా ఉండే కడక్నాథ్ కోళ్ళని కూర వండుకుందాం.
Hi friends, welcome to Gifts of the Nature. ఈ కడక్నాథ్ కోళ్ళు తెచ్చుకున్నామని మీకు అందరూ తెలుసు. వీటిని కూర వండుదామని చెప్పి బొచ్చు తీస్తుంటే ఏడాడు కాకిలన్నీ వచ్చేసి మా మీద గొడవ చేస్తా ఉన్నాయి.
సో ఏ
ఎందుకంటే పాపం ఆ కాకిలన్నీ ఈ కోడిని కాకనే అనుకున్నాయి. ఇంకా ఆ కాకిల నుంచి ఎలాగోలా తప్పించుకొని దీన్ని అయితే కాల్చి ముక్కలు అయితే కొట్టేసుకున్నాం. దీని లోపల ఎముక కూడా నల్లగానే ఉంది. ఇంకా పొయ్యి మీద సట్టు పెట్టుకొని మనం ముక్కలు కొట్టుకున్న కడక్నాథ్ కూర కూడా దీంట్లో వేసేసుకున్నాం. కొద్దిగా నీళ్లు పోసుకొని పసుపు పొడి, ఉప్పు, మిరప్పొడి కూడా వేసుకొని బాగా కలిసేదాకా కలిపెట్టుకొని దీనిపైన కాసేపు అలాగే మూత పెట్టేసి బాగా ఉడికించుకున్నాం. ఈ కూర ఉడికిపోయిన తర్వాత వేరే డిష్ లోకి పోసుకొని అదే సట్టు పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకొని సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నాం. అలాగే కొద్దిగా టమాటాలు వేసుకొని బాగా వాడుచుకున్నాం. ఇప్పుడు దీంట్లో కిందాక మనం ఉడకబెట్టుకున్న కడక్నాథ్ కూర కూడా పోసేసి ఒక్కసారి మసాలా కలిసేదాకా కలిపేసుకున్నాం. మీకు ఫుల్ వీడియో లింక్ కావాలంటే స్క్రీన్ పైన gifts of the nature channel name కింద లింక్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. ఇంకా ఈ కూర కావాల్సిన పొడులు జల్లేసుకొని కాసేపు పచ్చివాసన పోయేదాకా ఉడికించుకొని కొత్తిమీర జల్లి దించేసుకున్నాం. ఈ కూర వండేటప్పుడు మాత్రం మేము భయపడతానే ఉన్నాము, కానీ కూర అయిన తర్వాత ఒక ముద్ద నోట్లో పెట్టుకుని మొక్క కొరుకుతుంటే టేస్ట్ మాత్రం కతక్కన ఉంది. వీడియో లైక్ చేయండి.